కరోనా వైరస్ వ్యాప్తి, సీజనల్ వ్యాధుల నివారణ, నియంత్రణపై ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ సమీక్ష చేశారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో ఉన్నతాధికారులు పాల్గొన్నారు. భారత్, ఇతర దేశాల్లో ఉన్న కోవిడ్ పరిస్థితులను అధికారులు, ఎపిడమాలజిస్టులు మంత్రికి వివరించారు. కొన్ని దేశాల్లో కోవిడ్ కేసులు స్వల్పంగా పెరిగినప్పటికీ హాస్పిటలైజేషన్ చాలా తక్కువగా ఉందన్నారు. మన దేశంలో పరిస్థితి సాధారణంగా ఉందని, జేఎన్ వన్ వేరియంట్ కేసులు కొన్ని నమోదయ్యాయని, ఈ వేరియంట్ రెండు వేల ఇరవై మూడు నుంచే ఇండియాలో వ్యాప్తిలో ఉందని తెలిపారు. ప్రస్తుతం ఆందోళనకర పరిస్థితులు లేవని అన్నారు. ఇతర దీర్ఘకాలిక జబ్బులు ఉన్నవారికి తప్పితే ఇతరులెవ్వరికీ హాస్పిటలైజేషన్ అవసరం ఉండదని వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో పరిస్థితిని నిశితంగా గమనిస్తూ ఉండాలన్నారు. కరోనా, సీజనల్ వ్యాధుల విషయంలో ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. కోవిడ్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి చెప్పారు. సీజనల్ వ్యాధుల నివారణ, నియంత్రణపై పంచాయతీరాజ్, మున్సిపల్, ఇతర శాఖలతో కలిసి పనిచేయాలని ఆదేశించారు. అన్ని ఆసుపత్రుల్లో సరిపడా మందులు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. కోవిడ్, డెంగ్యూ పేరిట ప్రజలను ఆందోళనకు గురిచేసి దోచుకునే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.